Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడైతే నేను ఉసిరికాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. మామూలుగా మనం నార్మల్గా చేసుకోవచ్చు ఇంట్లో అన్ని పచ్చళ్ళు చేసుకున్నట్టు. సో ఉసిరికాయ ముక్కలు ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ పచ్చిమిరపకాయలు కొన్ని అండ్ ఎండుమిరపకాయలు దాదాపు ఒక ట్వంటీ వరకు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొన్ని, ఎందుకంటే ఇవి పులుపు ఉంటాయి కాబట్టి కారం తొందరగా సరిపోదన్నమాట. అందుకని ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. మంచిగా స్పైసీగా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఉసిరికాయ పచ్చడి చేయబోతున్నాను. సో స్టవ్ మీద అయితే నేను బాండి పెట్టాను. పెట్టి శనగ నూనె వేస్తున్నాను. శనగ నూనె వేస్తున్నాను. సో ఆయిల్ వేసాను, కాగుతుంది. ఇందులో మనం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ కొన్ని మెంతులు కూడా వేసుకోవాలన్నమాట. ఉసిరికాయ పచ్చడిలో మెంతులు వేస్తే చాలా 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 బాగుంటుంది టేస్ట్, కమ్మగా. మెంతులు కంపల్సరీ. సో కొన్ని మెంతులు కూడా వేసాను. సో ఇప్పుడు ఇవి కొంచెం వేగాలన్నమాట. సో చూడండి, ఇవి కొంచెం వేగుతున్నాయి. ఇవి వేగుతున్నప్పుడు మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసేసుకోవాలి. సేమ్ అన్ని పచ్చళ్ళు చేస్తున్నట్టుగానే ఇది కూడా, కాకపోతే ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నా ఇప్పుడు. నా బిడ్డ స్పైసీ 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 అంటుంది. పొద్దున్న చేసిన పచ్చడట స్పైసీగా లేదట, అందుకని నాకు స్పైసీ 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 అని మొత్తుకుంటుంది. సో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఫుల్గా వేసి చేస్తున్నా. చూడండి ఇవి వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగు వేసుకోవాలి, మంచిగా వేగాలన్నమాట ఇవన్నీ. సో ఇంగువ, కొంచెం కరివేపాకు వేస్తా. చూడండి ఎంత చక్కగా వేగినాయో. మొత్తం బంద్ చేశాను నేను, స్టవ్ ఆఫ్ చేశాను. సో ఇది కొంచెం చల్లారాలన్నమాట. చల్లారితే అప్పుడు ఉసిరికాయలు అయితే మనం ఏం వేయించక్కర్లేదు, పచ్చివే వేసి గ్రైండ్ చేసుకోవాలి మనం. సో ఇవి కొంచెం చల్లారాలి. సో ఇదైతే చల్లారింది, నేను జార్లో వేస్తున్నా. ఫస్ట్ మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
సో దీన్ని మనం కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుందాము. ఉప్పు కూడా మరింతే పడుతుంది అనమాట. దీంట్లో ఉప్పు పసుపు వేసి గ్రైండ్ చేసుకుందాం. చాలా పడుతుంది దీంట్లో ఉప్పు మాత్రం. ఉప్పు ఎందుకంటే ఉసిరికాయ కాబట్టి కొంచెం ఉప్పు అయితే బాగానే పడుతుంది. అండ్ ఇందులోనే మనం కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుందాం, ఎందుకంటే మనం ముక్కలు డైరెక్ట్గా గ్రైండ్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని నేను గ్రైండ్ చేస్తాను. ఇప్పుడు ఈ మెదిగిన దాంట్లో ఉసిరికాయ ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వస్తుందా నాన్న? మా చిన్నగాడికి పాపం నిద్ర వస్తుంది. సో దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత చూడండి ఉసిరికాయ పచ్చడి ఎంత బాగుందో. గ్రైండ్ చేసిన తర్వాత ఇలా మనం పోపు వేసుకోవాలన్నమాట. ఇంగు కూడా వేసాను పోపు వేసి. సో పోపు వేయాలన్నమాట. చూడండి ఇలా పచ్చడి పచ్చడి రెడీ అయింది. ఇదిగోండి పోపు వేస్తున్నా మళ్ళీ నేను అందులోకి. కావాలంటే మనం వెల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. సో పోపు అయితే వేస్తున్నా, పోపు వేగుతుంది. ఎంత బాగుంటుందంటే ఈ ఉసిరికాయ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే, రోజు ఒక ముద్ద ఉసిరికాయ పచ్చడి అన్నం తింటే చాలా మంచిదండి. హెల్త్కి కా మనకు కావాల్సిన సి విటమిన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది నేను పోపు వేసేస్తాను. ఇందులో పోపు కొంచెం వేగగానే చాలా హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్ వేడివేడి అన్నంలో ఫస్ట్ ముద్ద ఇది కలుపుకొని నెయ్యి వేసుకొని తినాలి. పిల్లలకైనా కూడా చాలా మంచిదన్నమాట సి విటమిన్ అనేది. సో పోపు అయితే అయిపోయింది, నేను పోపు వేసేస్తున్నాను. సో దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటుంది అనమాట పచ్చడి. సో ఇప్పుడు ఇది కలిపేద్దాం. చూడండి ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి రెడీ. ఇప్పుడు మేమైతే ఇది తినేస్తాము, నేను మా చిన్నుగాడైతే. కదా చిన్ను?
అవును, మీకు కూడా ఒక ముద్ద పెడతా, తినేయండి.
అన్నం పెట్టేసుకుందాం మనం. మీకు కూడా కావాలంటే ఏం చేస్తావు?
తినండి.
వాళ్ళకు కూడా కావాలంటే
ఒక ముద్ద పెడతాను, తినేయండి.
చూడండి, మీ అందరికీ కావాలంటే ఒక ముద్ద పెడతాడంట, తినేసేయండి. సో ఇది ఉసిరికాయ పచ్చడి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మేము తింటూ వీడియో చేస్తాము. చూడండి వేడివేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి అండ్ మార్నింగ్ చేసిన చుక్కకూర పప్పు. ఫస్ట్ అయితే నేను కొంచెం ఉసిరికాయ పచ్చడి కలుపుకొని అయితే టేస్ట్ చూసి చెప్తాను నేను మీకు. అండ్ మా చిన్నగాడికి కూడా పెడతాను నేను, వాడు కూడా మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు.
చూడండి, చెప్తాను.
ఓకేనా?
మీకు ఒక ముద్ద కూడా పెడతాను నేను.
ఓకే.
ఇది ఎక్కువ ఎక్కువ కలుపుకోకూడదు, మళ్ళీ ఎక్కువ ఎక్కువ కలుపుకుంటే తినలేమన్నమాట. సో కొంచెం కొంచెం కలుపుకొని తినాలి. నేను తింటున్నా చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంది ఉసిరికాయ పచ్చడి, అదిరిపోయింది. ఆహా, చాలా చాలా బాగుంది. మా చిన్నుకు పెట్టేటప్పుడు నేను వీడియో తీస్తా, ఓకేనా? ఆ పాజ్లో పెట్టు చిన్ను, చూడు ఎలా ఉందో చెప్పు. బాగుందా?
సూపర్.
ఎలా ఉంది?
సూపర్ సూపర్
టేస్ట్ సూపర్ ఉంది కదా. కారం ఉందా?
సూపర్ ఉంది.
కారం చేయి కల్లో పెట్టుకున్నావు కదా, పచ్చిమిరపకాయలు పట్టుకున్నది.
ఆహా, పెట్టుకోలే.
మరి కళ్ళలో నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? పట్టింకో ముద్ద. ఎలా ఉంది కన్నమ్మా?
సూపర్.
సో మా చిన్నగాడికి బాగా నచ్చిందనమాట. ఓకే
బాయ్
బాయ్, మళ్ళీ మేము ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాము. బాయ్.
నెక్స్ట్ వీడియోలో నేను ఉండనేమో.
అవును వెళ్ళిపోతావు కదా.